Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే నేను పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ ఊహించని మలుపు. మరి పూర్ణి బర్త్డే రోజున భూమికి గగన్ అతిపెద్ద గిఫ్ట్ ఇచ్చాడా? మరి ఆనందంలో భూమి మరి శారద ఇద్దరు ఫోటోల మీద ఫోటోలు దిగుతుంటే అకస్మాత్తుగా ఏం జరిగింది? మరి ఇంకా ఇదిలా ఉండగా శరత్చంద్రకి ఊహించని విధంగా మార్పు వస్తుందా? భూమిని చెంప మీద కొట్టిన అపూర్వని చూసి మరి శరత్చంద్ర ఎలాంటి నిర్ణయం తీసుకున్నాడు? భూమి గగన్లు కలవడానికి వచ్చిన కొత్త అతిథి ఎవరు? మరి శరత్చంద్రలో మార్పు తీసుకొచ్చారా? అసలు ఏం జరిగింది? మరి త్వరలోనే శరత్చంద్ర మనసు మారి భూమి గగన్ల పెళ్లి వేడుక అంగరంగ వైభవంగా జరపాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే శరత్చంద్ర దిగులు పెట్టేసుకుంటాడు. భూమి గగన్తో వెళ్ళిపోతుంది, తను పెళ్లి చేసుకుంటుంది, ఇంకా ఈ కన్న తండ్రికి దూరం అయిపోతుంది. శోభ మీద ఎంత ప్రేమను చూపించానో తన కూతురన్నా కూడా నాకు అంతకంటే 1000 రెట్లు ప్రేమ కలుగుతుంది. భూమి మరి ఎందుకు ఇట్లా నిర్ణయం తీసుకుందో? తను నిజంగా శోభకి నాకు పుట్టిన కూతురు కాబట్టి తను అలాంటి నిర్ణయం తీసుకోదన్న నమ్మకం నాకుంది. కానీ ఎక్కడో గుండెలో ఒక మారుమూల చిన్న సంకోచం, నాకు భూమి అలాంటి నిర్ణయం తీసుకోదని అనుకుంటున్నాను అని చెప్పి అనుకుంటూ అందరూ భోజనం చేసినా శరత్చంద్ర భోజనం చేయకుండా అలా ఉండిపోతాడు. ఇంకా భూమి గగన్తో మాట్లాడి వచ్చేసిన తర్వాత తన రూమ్లో చాలాసేపు అలాగే ఉండిపోతుంది. తనకి ఏం తేల్చుకోలేని పరిస్థితి. ఒకవైపు గగన్ తనకిచ్చిన ఆఫర్, రెండో వైపు నాన్న, నిన్న కాక మొన్నే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన నాన్న, ఎవరికి కష్టం వచ్చినా నేను తట్టుకోలేను అని చెప్పేసి అనుకుంటూ ఇంకా బయటకు వస్తుంది. ఇంకా అందరూ కూడా భోజనం చేసి ఎవరి రూమ్లో వాళ్ళు ఉంటారు. అక్కడ కేపీ కూర్చుని ఉంటాడు. మామయ్య, ఏంటి మామయ్య ఇంకా నిద్రపోలేదా అని చెప్పి అడుగుతుంది. నిద్ర ఎలా పడుతుందమ్మా? ఆయన ఒక్కొక్కసారి ఒక్కో రకంగా అనుమానిస్తూ ఉంటాడు. ఓ పక్కన మీరా ఒకవైపున, నేను మనసు ఏం బాగాలేదమ్మా అనగానే, మామయ్య మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి మామయ్య. ఏంటమ్మా అది? నిన్న గగన్ గారు నన్ను కలిశారు. అవునా, ఏమైంది? మామయ్య ఇట్లా స్పృహలోకి వచ్చారని చెప్పాను. చెప్పిన తర్వాత కూడా పెళ్ళి చేసుకోవాలి, మన ఇద్దరమే వెళ్ళి చేసుకుందామని చెప్పి అంటున్నారు. ఎలాగోలాగా కన్విన్స్ చేసి ఇంట్లో నుంచి వచ్చేసి పెళ్లి చేసుకుందామని చెప్పి అంటున్నారు. భూమి, ఆ పని చేయమ్మా, నిజంగా ఎన్నాళ్ళకైనా ఎప్పటికైనా నువ్వు పెళ్లి చేసుకోవాల్సిందే, అది గగన్నే చేసుకోవాలి. మీ నాన్న అవునన్నా కాదన్నా నువ్వు గగన్ని వదులుకోలేవు. మీ నాన్న ఈ జన్మలో నీకు ఈ గగన్కిచ్చి పెళ్లి చేయడానికి ఇష్టపడడు. కాబట్టి ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి. అటా ఇటా తేల్చుకో భూమి, ఇలా రెండు వైపులా పడవల్లో కాలు వేయకు అని చెప్పేసి అంటాడు. మామయ్య మీకేమైంది, బాగానే చెప్తారు, కానీ నేను ఇలాంటి పరిస్థితుల్లో ఇక్కడికి వచ్చాను. నాన్న కోసం వెతుక్కుంటూ వచ్చిన తర్వాత నాకు గగన్ గారు పరిచయం అయ్యారు. కానీ ఇప్పుడు ఇలాంటి పరిస్థితిలో నాన్నని వదిలేసి వెళ్ళిపోవటం అంత కరెక్టా మావయ్య? నేను కరెక్ట్ అని చెప్పనమ్మా, కానీ నీ పరిస్థితి అలాంటిది అని చెప్పి అనగానే ఆయన భోజనం చేయలేదు తెలుసా అని చెప్పేసి అంటారు. అనగానే ఎక్కడున్నారు నాన్న? ఆయన మీ అమ్మ ఫోటో దగ్గరే కూర్చుని బాధపడుతున్నారు భూమి. సరే మావయ్య నేను మళ్ళా వస్తాను అని చెప్పి అనుకుంటూ వంటింట్లోకి వెళ్ళి మొత్తం ఒక ప్లేట్లో అన్నం పప్పు కూర అన్నీ పెట్టుకుని ఇంకా చీకటి గదిలో కూర్చున్న శరత్చంద్ర గారి దగ్గరికి వచ్చి, ఏంటి నాన్న ఇది, లైట్ కూడా వేసుకోకుండా కూర్చున్నావు, ఏమైంది నీకు అనగానే, ఏం లేదమ్మా, ఎందుకో మీ అమ్మ గుర్తొచ్చింది అనగానే, సరే నాన్న, ఇంత రాత్రి వేళ అందరూ భోజనం చేస్తే మీరు చెయ్యకపోవటం ఏంటి, చెయ్యండి నేను తినిపిస్తాను అని చెప్పి ముద్ద కలిపి పెడుతుంది. అమ్మా నేను మీ అమ్మ కూడా నాకు ఇలాగే ప్రాణంగా చూసుకునేది, నువ్వు కూడా అలాగే చూసుకుంటున్నావు, జీవితాంతం ఇలాగే చూసుకుంటావా అమ్మా అని చెప్పి అడగంగానే ఇంకా భూమికి కట్టలు తెంచుకున్నంత ఆవేశం, ఒక్కసారిగా బాధ తన్నుకొస్తాయన్నమాట. అదేంటి నాన్న, ఎప్పటికైనా పెళ్లి చేసుకుని వేరే ఇంటికి వెళ్ళిపోవాల్సిందన్నే కదా నాన్న, నీకు జీవితాంతం ఎలా ప్రేమను పంచగలను అని గుండెల్లో నిండా భారంతో గుండె ఏడుపుతో ఒక్కసారిగా కూర్చోలేక బయటకు వచ్చేస్తుంది. ఇంకా శరత్చంద్ర తన కూతురికి తన మీద ఉన్న ప్రేమని కళ్ళారా చూసి సంతోషపడతాడు. దూరం అవ్వాలని చెప్పి ఉన్నా తన మనసులో నుంచి రావట్లేదు అంటే భూమి నన్ను వదిలి వెళ్ళదు అని ఒక కన్ఫర్మేషన్కి అయితే వస్తాడు శరత్చంద్ర. ఇంకా ఆల్రెడీ బ్యాగ్లో ఉన్న శోభాచంద్ర ఫోటో తీసుకుని కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఉంటుంది భూమి. అమ్మా ఏంటమ్మా నాకు ఈ దయనీయ పరిస్థితి, నాన్న చూస్తే అలా మాట్లాడతారు, గగన్ గారేమో ఇలా మాట్లాడతారు, వీళ్ళిద్దరి మధ్య నలిగిపోతున్నాను, నాకు ఇలాంటి పరిస్థితి తట్టుకోవడానికి వీలయ్యే శక్తి ఇవ్వమ్మా అని చెప్పి ఫోటో పట్టుకుని ఏడుస్తూ ఉంటే, ఇంకా ఇది ఇలా ఉండగా ఇంట్లో అపూర్వ ఇంకా బావ రాలేదేంటి అనుకుంటూ ఫ్రిడ్జ్లో వాటర్ తీసుకుని తాగుతూ ఉండగా ఏడుస్తూ ఉన్న భూమిని చూస్తుంది. చూసి ఇది బాగా నాటకాలు ఆడుతుంది, లేకపోతే ఇప్పుడెందుకు ఏడుస్తుంది అర్ధరాత్రి వేళ, దీనికి ఇదే మంచి టైము, దీన్ని కంట్రోల్లో పెట్టాల్సిందే, బావ కూడా దీని మీద కంప్లైంట్ ఇచ్చాడు కాబట్టి ఒక ఆట ఆడుకుంటాను అని చెప్పి అపూర్వ వెంటనే చేతిలోంచి ఫోటో లాక్కోబోతూ ఉంటుంది. వదులు పిన్ని, మా అమ్మ ఫోటో పట్టుకుని ఏడుస్తుంటే లాగేసుకుంటావేంటి, వదులు, నాకు ఇవ్వు ఇవ్వు అని పెనుగులాడుతుంటుంది. ఏ వదులు, నీకు అర్హత లేదే, మా అక్క ఫోటో పట్టుకుని ఏడవడానికి నీకు అర్హత లేదు అని చెప్పి అంటుంది. అని చెంప చెడ్లుమని కొడుతుంది. ఏంటి పిన్ని నీకేమైంది, పిచ్చి పట్టిందా, నేను ఏడుస్తూ ఉంటే నన్నొచ్చి ఎందుకు కొట్టావు అని చెప్పి అని అడుగుతూనే లోపల దూరం నుంచి శరత్చంద్ర అప్పుడే వస్తూ షాక్ అయిపోతాడు. అసలు భూమిని అపూర్వ ఎందుకు కొట్టింది అని చెప్పి చూసే లోపల ఇంక వెంటనే ఏమే గగన్ని ప్రేమించి 10ంటికల్లా వెళ్ళిపోతానని చెప్పావంట కదా, వెళ్ళిపోకుండా దొంగ ఏడుపులు ఏడుస్తున్నావు, అది మా అక్క ఫోటో పెట్టుకుని, నీ మాయలు మంత్రాలు కుతంత్రాలు అన్నీ తెలుసు నాకు, ఈ ఆస్తంతా మూటకట్టి ఆ గగన్ గాడి ఇంట్లో పడేద్దామని చూస్తున్నావు అని చెప్పి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటుంది అపూర్వ. ఇంకా వెంటనే వెనకాల ఉన్న శరత్చంద్ర అపూర్వ అని చెప్పి దవడపళ్ళు ఊడకొడతాడు. ఏంటి బావా నన్ను కొట్టావేంటి, మరి నువ్వెందుకు భూమిని కొట్టావు, అసలు నిన్ను ఇప్పటికే భూమి కన్నతల్లి కాదని మారటి తల్లిని అసహించుకుంటుందని అనుకున్నాను, కానీ నీ పద్ధతి మార్చుకోకపోతే నిజంగానే అసహించుకుంటారా అపూర్వ, అసలు భూమి ఇప్పుడు ఏ తప్పు చేసింది, తన్ను ఎందుకు కొట్టావు అని చెప్పి నిలదీస్తాడు. అది బావా, మరి బావా, ఏంటి బావా, నీ కన్న కూతురు లాంటిదేగా, నక్షత్రం లాంటిదే కదా, తను తిందా ఉందా, ఏం చేస్తుంది, ఎందుకు ఏడుస్తుంది అని చెప్పి అడగాలి, కానీ ఏడ్చినందుకే కొడతావా? ఇప్పుడు దెబ్బ తగిలినప్పుడు నీకెంత బాధ కలిగింది, తనకు కూడా అంతే కలుగుతుంది కదా అని చెప్పేసి అడగంగానే, బావా నీకోసమే బావా, నీ సంతోషం కోసమే, నిన్ను వదిలి ఎక్కడ వెళ్ళిపోతుందోనని. నువ్వు వెళ్ళిపోతుందని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడొద్దా పూర్వ, తనంటే నాకు ప్రాణం, నేనంటే తనకి ప్రాణం, నా ప్రాణాన్ని నాకు దూరం చేయాలని చూస్తే ఎవరైనా సహించను, అది నీతో సహా అని చెప్పేసి రామా భూమి అని చెప్పి భూమిని దగ్గరకు తీసుకుని, ఇంకా అంత ప్రేమ పెట్టుకుని ఎందుకమ్మా భూమి ఇంత విలువిల్లాడిపోతున్నావు అని చెప్పేసి అడుగుతాడు శరత్చంద్ర. ఇంకా ఇదిలా ఉండగా చెంప మీద 5 వేళ్ళు అలా అంటుకుపోయేసరికి అపూర్వకి తల తీసేసినంత పని అవుతుంది. వెంటనే తన రూమ్లోకి వెళ్ళి ఇదంతా చూసుకుని, అయినా ఈయనకి బాగా మైండ్ పోయిండదు, కోమాలోకి వెళ్ళినప్పటి నుంచి చిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తున్నారు, ఆయన కోసమే నేను భూమిని భయం చెప్తుంటే నన్నొచ్చి కొట్టారు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఏదో ఒకటి చేసి ఈ పెళ్ళి అయితే కనుక జరగనివ్వకూడదు అని చెప్పేసి అనుకుంటుంది అపూర్వ. ఇంకా ఇది ఇలా ఉండగా శరత్చంద్ర భూమికి, అమ్మ భూమి ప్రశాంతంగా పడుకోమ్మా, ఈ రాత్రికి నీకు నిద్ర నేను జోల పడతాను అని చెప్పేసి తన ఒడిలో భూమిని ఒడిలో తల పెట్టించుకుని జోలపాట పాడుతూ ఉంటాడు. నాన్న అమ్మ పాడినట్టే ఉంది నాన్న నీ జోలపాట అని చెప్పి భూమి కన్నీళ్లు పెట్టుకుంటూ ఆనంద బాష్పాలతో శరత్చంద్ర ఒడిలో ప్రశాంతంగా నిద్రపోతుంది. ఇంకా రెండో రోజు ఉదయాన్నే తెల్లవారుతుంది. మరి శారద తులసి కోట దగ్గర వచ్చి పూజ చేసుకుని ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. చేస్తూ హారతిచ్చి ఇంకా తన కూతురు పుట్టినరోజు పూర్ణి పుట్టిన తర్వాత నా జీవితంలో కొత్త ఆనందం వచ్చింది. ఆయనకి ఫస్ట్ అబ్బాయి పుట్టేసరికి డిసప్పాయింట్ అయ్యారు. ఫస్ట్ అమ్మాయి కావాలని కోరుకున్నారు. అమ్మాయి వస్తే లక్ష్మీదేవి వస్తుందని ఆశపడ్డారు. కానీ గగన్ పుట్టాడు. ఆ తర్వాత పూర్ణి పుట్టిన తర్వాత ఆయన ఇంకెక్కువగా ఆనందం పొందారు. తనకి ఎన్ని రకాల గౌన్లు తీసుకొచ్చేవారో. దాని పుట్టినరోజు ఇప్పుడు 25వ ఏట అడుగు పెడుతోంది పూర్ణి. చూస్తూ చూస్తూ ఎంత పెద్దదైపోయిందో. దానికి తండ్రి ప్రేమ అంటే ఏంటో తెలీదు. చిన్నతనంలోనే ఆయన దూరం అయిపోయారు. వాళ్ళ జీవితంలో ఆనందం వెలుగు చూడాలన్నా ఏం చేయాలన్నా తల్లిగా అన్నగా దాన్ని పెంచాం అని చెప్పేసి అనుకుంటూ ఇంకా పూర్ణి పుట్టిన విషయాలన్నీ జ్ఞాపకం చేసుకుంటూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మరి గగన్ ఆ రోజు ముందు రోజే అన్ని ఆర్డర్స్ ప్లేస్ చేస్తాడు. తన చెల్లికి పుట్టినరోజు ఎప్పుడూ కూడా చాలా గ్రాండ్గానే చేస్తూ ఉంటాడు. అలాగే తనని గుడికి తీసుకువెళ్ళి దైవ ఆశీర్వచనాలు ఇప్పించి అంతా తనకి హెల్త్ వెల్త్ బాగుండాలని ఒక తండ్రి చేయాల్సిన కార్యక్రమాలన్నీ గగన్ చెల్లెలకి చేస్తూ ఉంటే కళ్ళు చెమర్చిపోతూ ఉంటాయి. ఇంకా తన చెల్లికి ఈసారే ఇది బ్యాచిలర్ పుట్టినరోజు కావాలి, వచ్చే సంవత్సరానికల్లా చెల్లికి కూడా పెళ్లి చేసేయాలి అని చెప్పేసి గగన్ ఎన్నో కలలు కంటూ ఉంటాడు. ఇంకా అన్ని ఆర్డర్లు చేస్తాడు కదా, డెకరేషన్ వాళ్ళకి వీళ్ళకి వాళ్ళకి. రేపు బెస్ట్ అతిథిగా భూమిని పిలవాలి. భూమిని పిలిచి భూమికి ఒక పెద్ద సర్ప్రైజ్ ప్లాన్ చేయాలి అని చెప్పేసి గగన్ మనసులో అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటాడు. ఎక్కడా ఆగలేకపోతూ ఉంటాడు. ఇంకా మార్నింగే పూర్ణికి తెలియకుండా ఒక రూమ్ అంతా డెకరేట్ చేపిస్తాడు. మొత్తం హ్యాపీ బర్త్డేలతో నిండిపోతాయి అన్నమాట. ఆ రూమ్కి లాక్ చేసి కీ తన దగ్గరే పెట్టుకుంటాడు. ఇంకా శారదకు కూడా ఆ విషయం తెలీదు. గగన్ తన చెల్లితో ఉన్న తనకి ఉన్న అనుబంధాన్ని, తను ప్రతి ఏడు కట్టే రాఖీని గుర్తు చేసుకుని పూర్ణి అని చెప్పి నవ్వుకుంటూ ఉంటాడు. ఇంకా అదే సమయంలో ఇంకా భూమిని కూడా ఊహించుకుంటాడు. భూమి కూడా నా జీవితంలో ఒక ఇంపార్టెంట్ వ్యక్తే. తనని ఈ పుట్టినరోజుకి ముఖ్య అతిథిగా పిలిచి తనకి మర్చిపోలేని గిఫ్ట్ అంటూ ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటూ ఉండగా పక్కనే తన అంతరాత్మ ప్రత్యక్షమైపోతుంది. ఏంటి గురుడు బాగా కలలు కంటున్నట్టున్నాడు, భూమి భూమి అని చెప్పి కలవరిస్తున్నట్టున్నావు, ఆ భూమి నీకు దూరం అయితే ఏం చేస్తావు అని చెప్పి అనగానే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, భూమి నాకు దూరం అవటం ఏంటి, ఎట్టి పరిస్థితుల్లో నాకు దూరం అవ్వదు, భూమి నేను మరణంతోనే విడిపోవటం అనేది, అంతేకాని ఎంతమంది వచ్చినా భూమిని వదలటానికి సిద్ధంగా లేను. ఏంటి బ్రో సిద్ధంగా లేవా? శరత్ చంద్ర నువ్వంటేనే అసహించుకుంటున్నాడు కదా, నీకు తన కూతుర్ని ఇవ్వకపోతే, భూమి తండ్రిని దాటి రాలేకపోతే నీ పరిస్థితి ఏంటి బ్రో, ఆలోచించావా అని చెప్పి అనగానే, ఆలోచించాను. ఎప్పుడు భూమి ఒకే రకంగా మాట్లాడేది, కానీ మొన్న నేను తనని బయటికి వెళ్ళి పెళ్లి చేసుకుందాము అంటే చాలా పాజిటివ్గా రెస్పాన్స్ అయింది. అదే నా నమ్మకం, నా ధైర్యం అని చెప్పేసి అనగానే, ఎక్కువ ఓవర్ కాన్ఫిడెన్స్ పెంచుకోవద్దు బ్రో, ఎప్పుడు పరిస్థితులు ఎలా చేజారిపోతాయో, ఎన్ని చూడలేదు తల్లిదండ్రుల కోసం ప్రేమించిన వాడిని వదిలేసిన వాళ్ళు అని చెప్పేసి అనగానే, ప్లీజ్ నన్ను ఎక్కువగా భయపెట్టకు, నేను ఎంతో భూమి అంటే ప్రాణాంతి ప్రాణంగా ప్రేమిస్తున్నాను, తను లేనిదే నేను లేను అనుకుంటున్నాను అని చెప్పేసి ఊహల్లోంచి బయటకు వస్తాడు గగన్. ఇంకా వెంటనే తలుపు కొడుతూ ఉంటుంది శారద. ఏంటమ్మా గుడ్ మార్నింగ్ అమ్మా అని చెప్పానంగానే గుడ్ మార్నింగ్ గగన్ అని చెప్పి అంటుంది. కాఫీ తీసుకొచ్చానురా తీసుకో. ఏంటమ్మా నీకు ఈ శ్రమ, పైకొచ్చి కాఫీ ఇవ్వకపోతే నేను కిందకొచ్చి తాగుతాను కదా, ఎందుకంత శ్రమ చేస్తావు? నా కొడుక్కి నేను చేతులతో ఇచ్చిన కాఫీ నాకెంతో తృప్తినిస్తుందిరా, తాగు అని చెప్పి అనగానే, అమ్మా ఈరోజు ఏంటి స్పెషల్ చేస్తున్నావు అని చెప్పి అడుగుతాడు.
తెలుసురా, పూర్ణికి లడ్డు అంటే ఇష్టం, అందుకే పెద్ద లడ్డూలు చేపించాను. ఎందుకమ్మా ఇంకా నువ్వు పూర్ణి ధ్యాసలోనే ఉంటావు, ఆ లడ్డూలు తిని పూర్ణి లావైపోతుంది అని చెప్పేసి అనగానే, సరేలేరా భూమి డ్యాన్స్ నేర్పిస్తుంది, అది ప్రాక్టీస్ చేస్తుంది, తగ్గిపోతుందిలే అనగానే, అవునమ్మా భూమి అంటే గుర్తొచ్చింది, ఇవాళ పూర్ణి బర్త్డేకి భూమిని ఇన్వైట్ చేద్దాం అనుకుంటున్నాను, చెయ్యరా ఇద్దరితో కేక్ కట్ చేపిద్దాం అని చెప్పేసి అంటుంది. ఇంకా సరే అమ్మా అని చెప్పి అని ఇంకా భూమికి ఫోన్ చేస్తాడు గగన్. వెంటనే భూమి, ఏంటి గగన్ గారు ఏమైంది అని చెప్పి అనగానే, గుడ్ మార్నింగ్ భూమి అని చెప్పి అంటాడు. గుడ్ మార్నింగ్ గగన్ గారు, ఇవాళ ఈవినింగ్ 5 o'clockకి మంచిగా రెడీ అయ్యి ఇంటికి వచ్చేసే భూమి అని చెప్పి అనగానే, ఎందుకో అని చెప్పి అడుగుతుంది. రీజన్ చెప్పకపోతే రావా అని చెప్పి అంటాడు గగన్. అయ్యో బాస్ ఆర్డర్ చేస్తే రాకుండా ఉంటానా అని చెప్పి అనగానే, తప్పకుండా వస్తావు కదా, ఒక సంథింగ్ స్పెషల్ ఉంది భూమి, ఇంటికి వచ్చాక నీకు సర్ప్రైజ్ అని చెప్పేసి అంటాడు. నాకు ముందే చెప్పొచ్చు కదా, ప్రిపేర్ అయ్యి వస్తాను. అలాంటిదేం కుదరదు, ఇంటికి వచ్చాకే నీకు సర్ప్రైజ్ అని చెప్పి అంటాడు గగన్. సరే ఎన్నింటికి రమ్మంటారు అంటే 5 o'clock కల్లా వచ్చేసి అని చెప్పి అనగానే, నీకు విషయం చెప్పలేదు కదా, ఈరోజు నీ ఆడపడుచు పూర్ణి బర్త్డే సెలబ్రేషన్స్ ఉన్నాయి అని చెప్పేసి అనగానే, ఓహో అదా, అయితే ఎందుకు రాను, పూర్ణికి నేను కూడా సర్ప్రైజ్ ఇస్తాను అని చెప్పేసి ఇంకా మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్, చాలా పనులున్నాయి భూమి, ఓకే నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా అప్పటిదాకా ఏడ్చుకుంటూ ఉన్న భూమి ఒక్కసారిగా ఆనందంతో ఇంకా శరత్చంద్ర కొన్న బట్టలన్నీ వెతుకుతూ చూస్తూ ఉంటుంది అల్మరా తీసి. ఇంకా ఒకసారిగా కేపీ ఆశ్చర్యపోతాడు. భూమి ఏమైంది, ఇంతలోనే నీ మొహంలో రంగులు మారాయేంటి, ఆనందం కళ ఉట్టిపడుతోంది, ఏం జరిగిందేంటి అని చెప్పి అనగానే, మామయ్య ఈరోజు పూర్ణి పుట్టినరోజు అంట కదా అని చెప్పి అనగానే, అవును భూమి, నా కూతురి పుట్టినరోజు అనడానికి నాకు అర్హత లేదు, ఎందుకంటే దానికి 2 ఏళ్ల వయసు కూడా ఉంటుందో లేదో తెలీదు, తండ్రి ప్రేమ ఏంటో కూడా తెలీదు, వదిలేసి వచ్చేసాను. ఇప్పుడు అది నాన్న అని నన్ను పిలవదు, నేను వెళ్ళినా దానికి ఇష్టం ఉండదు అనగానే, మామయ్య అందరూ కలిసే రోజు అది దగ్గరలోనే ఉంది మామయ్య, శారదా ఆంటీ, మీరు, పూర్ణి, గగన్ గారు మీరంటే ప్రేమ చూపించే రోజు దగ్గరగానే ఉంది. లేదు భూమి, ఆ నమ్మకం పోతుంది. గగన్ గాడికి నా మీద పీకల్లోతు కోపం, పూర్ణి కూడా అలాగే ఉంటుంది. లేదు మావయ్య, నేనంటూ గగన్ గారి జీవితంలోకి వెళితే మీ మీద ఉన్న కోపం అంతా పటాపంచలు చేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. అయితే పూర్ణి బర్త్డేకి నిన్ను పిలిచారా అని చెప్పి అంటాడు. అవును మామయ్య, ఈవినింగ్ 5 o'clockకి అక్కడ ట్రీట్ ఇస్తారంట, వెళ్తాను అని చెప్పి అనగానే సరేనమ్మా వెళ్ళి మంచిగా ఎంజాయ్ చేసి రా అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా భూమి తన రూమ్లోకి వెళ్ళి అన్ని డ్రెస్సెస్ ఇది వేసుకుంటే బాగుంటుందా, అది వేసుకుంటే బాగుంటుందా అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటూ ఉంటుంది. ఇంకా ఏదైనా కానీ గగన్ గారికి ఫేవరెట్ కలర్ వేసుకువెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి గగన్ పూర్ణి కోసం డెకరేట్ చేసిన రూమ్ మొత్తం అంతా అయిపోయిన వర్కర్స్ అందరూ వచ్చి బయట నుంచి చాలా రహస్యంగానే వెళ్ళిపోతారు. ఇంకా పూర్ణి వెంటనే లేచి మాతృశ్రీ నన్ను ఆశీర్వదించండి అని చెప్పేసి శారదని అడుగుతుంది. ఇంకా వెంటనే దీర్ఘ శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అని చెప్పేసి అనగానే, ఏంటమ్మా నన్ను పెళ్లి చేసి బయటకు పంపించేయాలని చూస్తున్నావా, అన్నయ్యకి పెళ్లి కాకుండా నాకు పెళ్ళేంటి అని చెప్పి అనగానే, వాడికి అవుతుంది లేవే, కానీ నువ్వు కూడా పెళ్లి చేసుకోవా, ఎప్పుడు ఇక్కడే ఉండిపోతావా ఏంటి ఈ అమ్మకు తోడుగా? ఆడపిల్ల అనగానే పెళ్ళి, అత్తవారిల్లు, పుట్టిల్లు అన్నీ ఉండాలి. చూడు నీకంటే చిన్నది ఇందు పెళ్లి చేసుకుని ఆ ఇంట్లో కలిసిపోయి మంచిగా బతుకుతోంది కదా, నీకు కూడా జరగాలి అని చెప్పేసి అనగానే ఇంకా అప్పుడే ఫోన్ చేస్తాడు కృష్ణప్రసాద్. ఇంకా ఫోన్ రింగ్ అవుతూ ఉంటే ఎవరమ్మా ఫోను అనగానే మీ నాన్నే పూర్ణి ఆ అని చెప్పి అంటుంది. ఎందుకే అంత ద్వేషం, మీకు నాన్న నాన్న కాకుండా పోతాడా అనగానే అవును నాన్న నాన్న కాకుండానే పోయాడుగా అని చెప్పి అనగానే పుట్టినరోజు నాడు అట్లా మాట్లాడకే, ఇంతకీ ఏం మాట్లాడతాడో మాట్లాడు అనగానే శారదా ఈరోజు పూర్ణి పుట్టినరోజు కదా, పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పానని చెప్పు శారదా. ఏ నేను చెప్పడం ఏంటి, మీరే చెప్పొచ్చు కదా మీ కూతురికి అనగానే తను నాతో మాట్లాడదు కదా, ఒకసారి రెండుసార్లు మాట్లాడితే కదండి అవతల వాళ్ళ మనసులో ఏమున్నా పోగొట్టుకోవటానికి అని చెప్పి అనగానే అయితే ఇస్తావా ఫోను అని చెప్పి అంటారు. సరే అని చెప్పి ఇంకా ఫోన్ తీసుకెళ్ళి కూతురికి ఇస్తుంది. ఎవరా అని చెప్పి మాట్లాడే లోపల పుట్టినరోజు శుభాకాంక్షలు అని చెప్పి అన్నాక సైలెంట్ అయిపోతుంది. ఇంకా పూర్ణి ఫోన్ వాళ్ళ అమ్మకి ఇచ్చేస్తుంది. ఇంకా సరేనండి మీరు చేసిన పని అయిపోయింది కదా ఉంటాను అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి ఈవినింగ్ అయిన తర్వాత చాలా చక్కగా శరత్చంద్ర తనకు కొన్న మంచి గాగ్రా చోలీ డ్రెస్ని వేసుకుని అందంగా రెడీ అయి ఇంకా పార్టీకి వెళ్దామని చెప్పి బయలుదేరడానికి సిద్ధంగా ఉంటుంది. అదే సమయంలో మరి శరత్చంద్ర ఇంటికి తన వేలు విడిచిన అత్తయ్య శరత్చంద్ర గారికి అత్తగారి వరుస. అయితే ఆవిడ సడన్గా ఎక్కడికో హైదరాబాద్ పని మీద వెళ్తూ మా అల్లుడు శరత్చంద్ర ఇక్కడ ఉన్నారని చెప్పి ఇక్కడ దిగి శరత్చంద్ర దగ్గరికి వస్తుంది. అత్తయ్య గారు ఎలా ఉన్నారు, ఇన్ని సంవత్సరాలకి ఇప్పుడు వచ్చారా మా ఇంటికి అని చెప్పి అడుగుతాడు. అవునయ్యా, హైదరాబాద్ పని మీద వచ్చాం కాబట్టి మిమ్మల్ని చూడాలనిపించి ఓ మాట దిగాను, అందరూ సంతోషంగా ఉండండి అని చెప్పి అనగానే ఇంకా వెంటనే శరత్చంద్రతో అంటుంది, చూడు చంద్ర, ఇన్నాళ్ళు ఉన్న ఆవేశాలు, కట్టుబాట్లు, ఆచారాలు పిల్లల దగ్గర చూస్తూ పోతూ ఉండాలి. నేను పట్టిన కుందేలకి మూడే కాళ్ళు అన్నట్టుగా ప్రవర్తించకూడదు. భూమి విషయంలో కూడా నువ్వు చాలా కఠినంగా ఉంటున్నావని నాకు తెలిసింది. భూమి ఒక అబ్బాయిని ప్రేమించిందంట. ఆ అబ్బాయి కూడా మంచివాడైతే వాళ్ళిద్దరి జీవితాలు బాగుంటాయి శరత్చంద్ర. నువ్వు దగ్గరుండి పెళ్లి చేపిస్తేనే ఉత్తమంగా ఉంటుంది. అంతే తప్ప అలా కోపాలకి నిష్ఠూరాలకు పోయి దూరంగా ఉండటం వలన మనిషికి మనశ్శాంతి కరువు అవుతారు అని చెప్పేసి అనగానే ఇంకా అత్తయ్య గారు అంటే ఏమంటారు అంటే, ఏం లేదు అల్లుడు గారు, మీరే భూమిని మీ కూతురుగా అనుకున్నప్పుడు తనకు మంచి పెద్ద సంబంధం తీసుకురావాలని అనుకుంటారు. కానీ భూమి విషయంలో అలా తప్పటడుగు వేయకండి. తను ఎవరినైతే ఇష్టపడిందో వాళ్ళకిచ్చి చేయండి. వాళ్ళ ఆనందంలో కనీసం అంత ఆనందం నిజమైన తల్లిదండ్రులకి పిల్లలు సంతోషంగా ఉన్నప్పుడే వాళ్ళకి ఆనందం దొరుకుతుంది. అలాగే భూమి నీ కోసం తన ప్రేమని పణంగా పెట్టి ఊగిసలాడుతోంది. కాబట్టి ఒక మంచి నిర్ణయం తీసుకో శరత్చంద్ర. కూతురి జీవితం ఇష్టమైన వారితోనే 100 సంవత్సరాలు ఆనందంగా బతకగలుగుతుంది. ఈ అత్తయ్య ఎందుకు చెప్పిందో ఆలోచించుకో. మీ మావయ్యని ఒకప్పుడు నేను ఇష్టపడ్డాను, కానీ నాన్నకు అస్సలు ఇష్టం లేదు మా అమ్మ అసలు ఆయన్ని చేసుకోవటం. కానీ తెగించి ఆ రోజుల్లో చేసుకుంటే నూరేళ్ల జీవితం ఆనందంగా గడిపాం. అదే చెప్తున్నాను, నీకు జరిగిన అన్యాయం అందరికీ జరగదు. నువ్వు ఇష్టపడి శోభాచంద్రని పెళ్లి చేసుకుంటే అర్ధాంతరంగా జీవితం చాలించింది. భూమి విషయంలో అలాంటి తప్పు చేయకు శరత్చంద్ర అని చెప్పేసి నేను బయలుదేరి వెళ్తానని చెప్పి వెళ్ళిపోతుంది. ఇంకా శరత్చంద్ర ఆలోచిస్తూ ఉంటాడు. భూమి గగన్ కోసం పదే పదే చెప్తూ ఉంది, మరి నేను కూడా ఒక నిర్ణయం తీసుకోవాలి వాళ్ళిద్దరి విషయంలో అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా మరి ఒక్కసారిగా పూర్ణికి ఆ రూమ్లోకి కళ్ళు మూసి తీసుకెళ్లేసరికి సర్ప్రైజ్ ఫీల్ అవుతుంది. శారద కూడా క్లాప్స్ కొట్టంగానే అమ్మా అని చెప్పేసి ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బవుతుండగా అప్పుడే ఎంట్రీ ఇస్తుంది భూమి. ఇంకా ఒక బొకే తీసుకుని వెళ్తుంది. బొకే ఇచ్చి happy birthday to you Purni అని చెప్పి హ్యాక్ చేసుకుని ఇంకా లోపలికి తీసుకువెళ్తుంది. చాలా బాగా రెడీ అయ్యావు వదినా అని చెప్పి అంటుంది. నువ్వు కూడా చాలా బాగున్నావు, మీ అన్నయ్య కూడా బాగున్నాడు అని చెప్పేసి జోకులు వేసుకుంటూ ఉంటారు. ఇంకా అదే సమయంలో శారద వీళ్ళందరినీ కూడా వీడియో ఫోటో తీస్తూ ఉంటుంది. మొత్తానికి అత్తయ్య ఫొటోస్ బాగానే ఎక్స్పర్ట్ అయిపోయారనమాట. ఏది చూపించండి అత్తయ్య, ఎలా తీశారు అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇంకా గగన్ వీడియో తీస్తూ ఉండగా ఒక బాక్స్ని తీసుకుని వస్తాడు. ఇంకా భూమి అలానే గగన్ని చూస్తూ ఉంటుంది. ఇంకా గగన్ వెంటనే భూమిని చేపట్టుకుని పైకి తీసుకుని వెళ్తాడు. అరే గగన్, ఒక్క నిమిషం ఆగరా, భూమిని ఫోటో తీస్తున్నాను, ఉండమ్మా తర్వాత తీద్దు గాని రా భూమి అని చెప్పేసి తన రూమ్ దగ్గరికి తీసుకువెళ్తాడు. ఏంటండి గగన్ గారు, అందరూ అక్కడ ఉండగా నన్ను ఒక్కదాన్ని ఇలా తీసుకొచ్చారు? అవును, వాళ్ళందరి ముందు నేను నీకు గిఫ్ట్ ఇవ్వలేను, అందుకే ఇక్కడ తీసుకొచ్చాను. నాకా? నాకెందుకు గిఫ్టు, ఇవాళ పూర్ణి పుట్టినరోజు కదా అని చెప్పి అనగానే, అవును పూర్ణి బర్త్డే, కానీ నా ప్రాణానికి కూడా ప్రాణమైన నీకు కూడా ఒక మంచి గిఫ్ట్ ఇంతవరకు ఇవ్వలేదని నా మనసులో అనిపించింది, అందుకే ఈ సెట్ తీసుకున్నాను, అస్సలు కాదనుకో అని చెప్పేసి ఇదిగో నీ మెడలో వేస్తానుండు అని చెప్పి బాక్స్ ఓపెన్ చేసి భూమికి మెడలో వేస్తూ ఉండగా భూమి చాలా మురిసిపోతూ ఉంటుంది. తనకి ఇష్టమైన వ్యక్తి ఇచ్చిన అపురూపమైన కానుక అని చెప్పేసి అనుకుంటూ ఇంకా చాలా హ్యాపీగా చూస్తూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా పూర్ణి వాళ్ళ అన్నయ్యని వెతుక్కుంటూ పైకి వస్తుంది. ఒక్కసారిగా చూసి షాక్ అవుతుంది. భూమి మెడలో గగన్ మరి దగ్గరుండి నెక్లెస్ పెడుతూ ఉంటే ఆ శారద పూర్ణి వెంటనే చూసి వాళ్ళు ఆనందంతో ఇంకా అలా ఉండిపోతారు. రండి రండి కేక్ కట్ చేయాలి అని చెప్పి చెప్పంగానే ఇద్దరు కిందికి వస్తారు. ఇంకా అందరూ రాగానే కేక్ని కట్ చేసి మరి వెంటనే శారదకి తినిపిస్తూ కన్నీళ్ళు పెట్టుకుంటుంది పూర్ణి. అలాగే అన్నయ్యతో పాటు ఇంకా భూమి కూడా పూర్ణికి తినిపించి అక్కడి వరకు ఇంకా తన పుట్టినరోజు వేడుకలు అనేవి అయిపోతాయి. ఇంకా భూమి తన మెడలో ఉన్న నెక్లెస్ని అద్దంలో చూసుకుని గగన్కి స్పెషల్ thanks చెప్తుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.